మ్యాచో స్టార్ Gopichand హీరోగా నటించిన లేటెస్ట్ మూవీ bhimaa. ఈ చిత్రాన్ని శ్రీ సత్యసాయి ఆర్ట్స్ పతాకంపై కేకే రాధామోహన్ ప్రొడ్యూస్ చేశారు. కన్నడ దర్శకుడు, కొరియోగ్రఫీ అయిన ఏ హర్ష ఈ చిత్రానికి దర్శకత్వం వహించారు. తెలుగులో ఆయనకు ఇదే తొలి చిత్రం. bhimaa movie మార్చి ఎనిమిదిన శుక్రవారం థియేటర్స్లో ఈ మూవీ విడుదలవుతుంది. ఈ చిత్రంలో ప్రియా భవానీ శంకర్, మాళవిక శర్మ హీరోయిన్స్గా నటించారు. ఇప్పటికే విడుదలైన ట్రైలర్స్ పది ప్లస్ మిలియన్ వ్యూస్ సాధించి సినిమాపై మరింతగా అంచనాలు పెంచింది. అయితే ట్రైలర్ రిలీజ్ తర్వాత నటసింహ నందమూరి బాలకృష్ణ డ్యూయల్ రోల్ చేసిన అఖండతో కంపారిజన్స్ వచ్చాయి. సినిమా విడుదల సందర్భంగా ప్రింట్ అండ్ వెబ్ మీడియాకు Gopichand ఇంటర్వ్యూ వచ్చారు. సినిమా విడుదల సందర్భంగా ప్రింట్ అండ్ వెబ్ మీడియాకు Gopichand ఇంటర్వ్యూ ఇచ్చారు. ఆయన దగ్గర ఈ కంపారిజన్స్ గురించి ప్రస్తావించగా, మా సినిమాను అఖండతో కంపేర్ చేస్తున్నారా? అలా పోలిస్తే మంచిదే కదా. కానీ మా సినిమాకు అఖండకు కథ పరంగా ఎటువంటి సంబంధం లేదు. రెండు వేర్వేరు సినిమాలు అని Gopichand చెప్పారు. bhimaa trailer గమనిస్తే పరశురాముని క్షేత్రంలో కొంతమంది రాక్షసులను అంతం చేయడానికి బ్రహ్మ రాక్షసుడు వచ్చాడని వాయిస్ ఓవర్ వస్తుంది. Gopichand పోలీస్ పాత్ర నటించారు. దాంతోపాటు మరో గెటప్లో కూడా కనిపించారు. పరశురాముని క్షేత్రంలో అఘోరాలు ఉన్నారు. ఆ మహాశివుని ప్రస్తావన ఉందన్నట్టు చూపించారు. అఖండలో హీరో బాలకృష్ణ అఘోర పాత్ర నటించారు. ఈ మధ్య కాలంలో శివుని నేపథ్యంలో వచ్చిన సినిమాలో అఖండ the best అని చెప్పడంలో ఎటువంటి సందేహం అవసరం లేదు. అందువల్ల ఈ సినిమాతో భీమాను కంపేర్ చేశారు. బ్లాక్ బస్టర్ సినిమాతో కంపేర్ చేస్తే మంచిదే అని Gopichand పేర్కొన్నారు.